హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel R K media. ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. రాజీనామా చేస్తున్న టాప్ MP ముఖ్యమంత్రి సీరియస్ అని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అదేవిధంగా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. టీడీపీకి రాజీనామా చేస్తున్నానని చెప్పి ఎంపీ కేశినేని నాని సంచలన ప్రకటన అయితే చేశారు. వివరాలు చూసుకున్నట్టయితే కనుక విజయవాడ ఎంపీ కేశినేని నాని సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఎంపీ పదవితో పాటు టీడీపీకి రాజీనామా చేస్తానని ప్రకటించారు. ఈ మేరకు సోషల్ మీడియాలో తన నిర్ణయాన్ని ప్రకటించారు. ఇక్కడ చూస్తే అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి నా అవసరం లేదు అని భావించిన తర్వాత కూడా నేను పార్టీలో కొనసాగడం కరెక్ట్ కాదు అని నా భావన. కాబట్టి త్వరలోనే ఢిల్లీకి వెళ్ళి గౌరవ లోక్సభ స్పీకర్ గారిని కలిసి నా లోక్సభ సభ్యత్వానికి రాజీనామా చేసి దానిని ఆమోదింప చేయించుకొని ఆ మరుక్షణం తెలుగుదేశం పార్టీకి కూడా రాజీనామా చేస్తానని అందరికీ తెలియజేస్తున్నాను అంటూ తన నిర్ణయాన్ని అయితే ప్రకటించారు కేశినేని నాని. అయితే విజయవాడ ఎంపీ కేశినేని నాని ఎపిసోడ్లో టీడీపీలో దుమారం రేపింది. ఈ విషయంలో నాని మరొక షాక్ కూడా ఇవ్వబోతున్నారు. వివరాలు అయితే చూద్దాం. విజయవాడ ఎంపీ కేశినేని నాని ఎపిసోడ్లో టీడీపీలో దుమారం రేగింది. తిరువూరు సభ విషయంలో కేశినేని బ్రదర్స్ మధ్య మొదలైన వారు మరింత ముదిరిందని చెప్తున్నారు. చంద్రబాబు ఆదేశాలతో తనను టీడీపీ నేతలు కలిసి తిరువూరు సభకు సంబంధించి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండమని చెప్పారని సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. అలాగే వచ్చే ఎన్నికల్లో విజయవాడ ఎంపీ సీటు కూడా వేరెవరికి ఇవ్వబోతున్నట్లుగా తనకు తెలిపారని, తనను పార్టీ విషయంలో జోక్యం చేసుకోవద్దని పార్టీ నేతలు తెలిపారన్నారు. అయితే అధినేత ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తానన్నారు నాని. అదే సమయంలో మళ్ళీ నాని ట్విస్ట్ ఇచ్చారు. అధినేత ఆదేశాలను పాటిస్తానన్న నాని మళ్ళీ ట్విస్ట్ ఇచ్చారు. తాను వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడం ఖాయమని ప్రకటించి బాంబు పేల్చారు. ఇండిపెండెంట్గా అయినా సరే గెలుస్తానని, హ్యాట్రిక్ కొట్టడం ఖాయమన్నారు. త్వరలోనూ నిర్ణయం తీసుకుంటానని ప్రకటించారు. ఇవాల్టిది రేపటికి కరెక్ట్ కాకపోవచ్చు అన్నారు. ఫిబ్రవరిలో తాను నిర్ణయం ప్రకటిస్తానని, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటానని వెల్లడించారు. తిరువూరులో జరిగే కార్యక్రమానికి రావద్దని చెప్పారని, తన అనుచరులు నాయకులతో కలిసి నిర్ణయం తీసుకుంటారని.